హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు 18న బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra Road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ఎటుపోతున్నాం, ఏమైపోతున్నాం? చిన్న చిన్న కారణాలకు ప్రాణాలు తీసుకోవడం ఏంటి? నూరేళ్ల జీవితాన్ని అంతం చేసుకోవడం ఏంటి? కొన్ని కొన్ని సంఘటనలు చూస్తూ ఉంటే సమాజంలో ఏం జరుగుతోందన్న ఆందోళన కలుగుతోంది. కేవలం ఫోన్ కోసం ఓ కుర్రాడు సూసైడ్ చేసుకున్నాడంటే నమ్ముతారా?
బిజీ ప్రపంచంలో ఇప్పుడు సెల్ ఫోన్ అనేది కామన్ అయిపోయింది. ఎవరి చేతిలో చూసినా సెల్ ఫోనే. చెవిలో ఇయర్ బడ్స్ పెట్టుకుని 24 గంటలు సొల్లు కబుర్లు చెప్పుకునేవారు అడుగడుగునా కనిపిస్తూనే ఉంటారు. కొందరికైతే సెల్ ఫోన్ అంటే పిచ్చి పీక్సే. అలాంటి పిచ్చితోనే ఓ కుర్రాడు ప్రాణం తీసుకున్నాడు. ఏలూరు ఎన్టీఆర్ కాలనీకి చెందిన 17 ఏళ్ల బండా రామకృష్ణ 10th చదివి ప్రస్తుతం మెకానిక్ పనులు నేర్చుకుంటున్నాడు. తండ్రి ఇంటింటికి తిరిగి కాయగూరలు అమ్ముతాడు. తల్లి కూలి పనులు చేసుకుంటూ కుటుంబాన్ని నెట్టుకొస్తోంది. కొన్నాళ్లుగా ఐఫోన్ కొనివ్వాలని తల్లిదండ్రులను అడుగుతున్నాడు. అంత డబ్బు మనకెక్కడిది, వేలకు వేలు పెట్టి కొనమంటే ఎక్కడి నుంచి తేవాలని పేరెంట్స్ సర్ది చెప్పేందుకు ప్రయత్నించారు. అప్పటికీ రామకృష్ణ మొండిపట్టు వీడలేదు. అయితే తర్వాత కొనిస్తామని చెప్పారు. కానీ అర్థం చేసుకోలేదు.
ఫోన్ కొనమంటే తర్వాత కొంటాలయ్యా అంద. వీళ్ళిద్దరూ చాలా ఇదిగా ఉంటారు అమ్మ కొడుకు. కొంటాలి తర్వాత అయినా ఇప్పుడే కావాలని పేచీ పెట్టాడు. తర్వాత కొంటాలని ఆ అక్క పనికి వెళ్ళిపోయింది. వీడు ఎప్పుడు తెచ్చుకున్నాడు మరి, తెచ్చుకుని తినేసాడు. తినేసి వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి చెప్పేదాకా వీళ్ళకి తెలియదు. మామూలు ఫోన్ ఉంది ఆడికి, ఆ ఫోన్ వద్దండి ఐఫోన్ కావాలంట.
దీంతో పేరెంట్స్ను బెదిరించడానికి వారం క్రితం ఎలుకల మందు తినేశాడు. దీంతో హుటాహుటిన ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లి ట్రీట్మెంట్ ఇచ్చారు. వారం రోజుల తర్వాత కండిషన్ సీరియస్ కావడంతో చనిపోయాడు.
వాళ్ళ నాన్నని ఐఫోన్ కొనిమ్మని అడిగితే వాళ్ళ నాన్న ఇప్పుడే కదా మనం అక్కకి పెళ్లి చేసాము, కొద్ది రోజులు ఆగరా చేపిస్తాను కొనిస్తాను, మన పరిస్థితి అంతంత మాత్రమే అని చెప్తే అతను వినకుండా పేరెంట్స్ని భయపెడదామనే ఉద్దేశంతో ఇంట్లో ఉన్న ఎలుకల మందు ఉదయం 10:30కి తీసుకోవడం జరిగింది. అదే విషయాన్ని తన మిత్రుడికి ఫోన్ చేసి నేను ఇట్లా మా నాన్న ఫోన్ కొనివ్వలేదని చెప్పేసి పాయిజన్ తీసుకున్నాను, ర్యాట్ పాయిజన్ అని చెప్తే ఆ మిత్రుడు వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తే వాళ్ళ నాన్న ఇంటికి వచ్చి ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. అయితే అతన్ని మళ్ళీ మెరుగైన వైద్యం నిమిత్తం గుంటూరు జీజీహెచ్కి తరలించారు 15వ తారీఖున. అక్కడ వైద్యం పొందుతూ చనిపోవడం జరిగింది.
ఈ మధ్య తమ కూతురి పెళ్లి చేశామని, ఇబ్బందుల్లో ఉన్నామని, ఐఫోన్ కొనడానికి డబ్బులు లేవని ఎంత చెప్పినా కొడుకు వినలేదని తల్లిదండ్రులు కుమిలిపోతున్నారు. ఏదో కొండంత కష్టం వచ్చి కొంపలు మునిగిపోయి మరో దారి లేక ప్రాణం తీసుకున్నాడనుకుంటే అయ్యో పాపం అనుకోవచ్చు. కానీ కేవలం ఫోన్ గురించి బలవంతంగా చావడమేంటి? కన్నవాళ్లకు పుట్టెడు శోకం మిగల్చడమేంటి? ఎటుపోతున్నాం? ఒక్కసారి ఆలోచించండి.